హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. Super టేస్టీగా ఉండే ములక్కాడ పప్పుచారు. ఈ పప్పుచారు అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ ములక్కాడల్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలి అనేసి ఇప్పుడు ఒక్కసారి చూసేసేద్దాం. ఈరోజు నేను పప్పుచారు చూపిస్తున్నానండి. ములక్కాడలతోని పప్పుచారు చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఫంక్షన్లలో చేసే పప్పుచారు కంటే కూడా సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది. దీనికోసం అనేసి ములక్కాడలు 4-5 ములక్కాడలు తీసుకొని పైన ఉన్న తొక్క అంతా తీసేసుకొని కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ కూడా, ఉల్లిపాయ ఇలా పెద్ద సైజులో తీసి పెట్టేసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా కడిగేసుకొని కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా వెల్లుల్లి రెబ్బలు 4-5 వెల్లుల్లి రెబ్బలు పైన ఉన్న తొక్క తీసేసుకొని పెట్టేసేసుకున్నాను. అలాగే కందిపప్పు, పప్పుచారు అంటే కందిపప్పే కదా, ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకొని నీట్గా కడిగేసేసుకొని కుక్కర్లో 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మెత్తగా ఉడికించేసేసుకోవాలి. అలాగే చింతపండు, అంటే కొంతమంది మరీ పులుపుగా తింటారు, కొంతమంది కొంచెం తక్కువ తింటారు పులుపు. నేనైతే కొంచెం తీసుకున్నాను. దీన్ని నీట్గా కడిగేసేసుకొని కొంచెం సేపు నీళ్ళల్లో వేసి నానబెట్టేసేసుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇంకొక సైడు స్టవ్ ఆన్ చేసుకొని డిష్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. మీకు సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులో నేను ఒక బిర్యానీ ఆకు వేస్తున్నా. ఈ బిర్యానీ ఆకు వేయడం వల్ల పప్పుచారు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం పువ్వు కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ములక్కాడలు వేసేసుకోవాలి. ములక్కాడలు వేసుకొని ములక్కాడలు ఆయిల్లో మంచిగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి నూనెలో. అలాగే పసుపు వేసేసుకోవాలి. వీటన్నింటిని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో చింతపండు నీళ్ళు, అంటే చింతపండు నానబెట్టుకున్నాం కదా, వాటిని చింతపండుని పిసికితే వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి.
ఈ చింతపండు పులుసు మంచిగా మరగనివ్వాలి. పప్పును, కందిపప్పును ఇలా మెత్తగా అంటే పేస్ట్ లాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే పప్పుచారు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఇలా ఉడికించేసేసి పెట్టేసేసుకున్నాను. చింతపండు నీళ్ళు వేసేసుకున్నాం కదా, ఇవి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ మసిలేటప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇందులో నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. కొంచెం చిక్కగా ఉంది కదా, అందుకనేసి కొంచెం వాటర్ వేసి పలచగా చేస్తున్నాను. మీకు నచ్చితే చిక్కగా అలాగే ఉంచుకోండి. ఇది ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఆయిల్లో వేయకుండా ఇలా పప్పు వేసిన తర్వాత వేసుకుంటే ఈ కరివేపాకు టేస్ట్ అందులో కలిసిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో పప్పుచారులో చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది ఉప్పు. నేను 1.5 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే ఈ పప్పుచారులో ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు కలిపిన పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక్క స్పూన్ వేస్తున్నాను ఈ పొడి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా ఉడకనిచ్చుకోవాలి, ఉడకబెట్టుకోవాలి వీటన్నింటిని. అప్పుడు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది పప్పుచారు. అంటే తినాలనిపించినప్పుడు, హెల్త్ బాగలేనప్పుడు, నాలుక బాగాలేనప్పుడు, చప్పచప్పగా అనిపిస్తున్నప్పుడు ఇలా ములక్కడలు వేసుకొని పప్పుచారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ ఫంక్షన్లో కూడా ఇంత బాగుండదు. ఫంక్షన్ పప్పుచారు కూడా అంత టేస్ట్ ఉండదు, అంత టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇంతే అండి, ములక్కాడ పప్పుచారు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతే అండి, ములక్కాడ పప్పుచారు రెడీ. సూపర్ అంటే సూపర్, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.